నెల్లూరులోని జేమ్స్ గార్డెన్లో ఉన్న ఇంచార్జ్ మేయర్ రూప్ కుమార్ యాదవ్ కార్యాలయంలో మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా లోకేష్కు పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతూ మహిళలకు చీరలు పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడిన రూప్ కుమార్ యాదవ్ విద్యా వ్యవస్థలో ఎన్నో సంస్కరణలను తీసుకువచ్చి రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్లడంలో లోకేష్ పెద్దన్న పాత్ర వహిస్తున్నారని చెప్పారు. కార్యకర్తల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేసే లోకేష్కు భగవంతుడి ఆశీర్వాదం లభించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు.
మా నాయకుడు రాష్ట్రాన్ని తండ్రి బాటలో అనేక రకాలుగా ముందుకు తీసుకెళ్తూ రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా అనేక కొత్త సంస్కరణలు తీసుకొస్తూ మాలాంటి నాయకులందరికీ ఒక పెద్దన్నగా ఉంటున్నటువంటి రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడ చీరల పంపిణీ కార్యక్రమం. లోకేష్ బాబు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత విద్యాశాఖలో రాజకీయ ప్రమేయం ఉండకూడదు అని ఒక మంచి ఆలోచన చేసి ఎక్కడ కూడా రాజకీయ ప్రమేయం లేకుండా అనేక రకాలుగా విద్యాశాఖ ప్రక్షాళన చేసి విద్యార్థులకు కావాల్సినటువంటి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ ఒక కొత్త ఒరవడిని సృష్టిస్తున్నారు. భవిష్యత్తులో మాలాంటి కార్యకర్తలకు, నాయకులకు అండగా ఉండాలని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించేదానికి పూర్తి స్థాయిలో మనం చూస్తూ ఉన్నాం. అనేక దేశాలు పర్యటిస్తూ ఇప్పుడు కూడా దావోస్లో పర్యటిస్తూ రాష్ట్రాభివృద్ధి కోసం అహర్నిశలో పనిచేస్తున్నటువంటి తండ్రి బాటలో, తండ్రి చూపించిన మార్గంలో రాష్ట్రాన్ని తన వంతుగా ముందుకు తీసుకెళ్లాలని ఒక ఆలోచన చేసి విశాఖపట్నంలో గూగుల్ దగ్గర నుంచి అనేక రకాల కంపెనీలు రాష్ట్రాలకు తీసుకొచ్చే దాంట్లో ప్రముఖ పాత్ర పోషిస్తూ అన్ని రకాల ముందుకు తీసుకుపోతున్నటువంటి లోకేష్ బాబు గారికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని.
టీడీపీ నాయకులు మామిడాల మధు, రేవతి మాట్లాడుతూ లోకేష్కు ఆయురారోగ్యాలు లభించాలని కోరుకుంటున్నట్లు చెప్పారు.
లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా, ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందంటే నారా లోకేష్ బాబు గారు చేసిన పాదయాత్ర నిజంగా ఎందుకు చెప్పాలంటే రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా కూడా లక్షలాది మంది ప్రజలు నీరాజనాలు పట్టి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం రావాలని చెప్పి లోకేష్ బాబుకి తోడుగా ప్రజలందరూ కూడా ఉండి ఎలక్షన్స్ అప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని లోకేష్ బాబు పడ్డ కష్టం, పడ్డ శ్రమ, అన్ని వేల కిలోమీటర్లు తిరిగిన దానికి లోకేష్ బాబుకి ప్రజలు బ్రహ్మరథం బట్టి నూట అరవై నాలుగు సీట్లు ఇవ్వడం జరిగింది. నిజంగా కూడా చాలా సంతోషదాయకం.
యువగళం పాదయాత్రతో ఉవ్వెత్తున ఎగిసిపడి ఒక చరిత్ర తిరగరాసి తెలుగుదేశం గెలుపుకి ముందడుగు వేసిన మా నాయకుడు లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా ఆయన ఆయురారోగ్యాలతో ఉండి రాబోయే రోజుల్లో మాకు ఆదర్శప్రాయంగా ముందడుగు వేసి మమ్మల్ని నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా నెల్లూరులో మా మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు మొట్టమొదటిసారి మహిళలని చీరల పంపిణీతో వాళ్ళకి అందిస్తున్నందుకు ఆయనకు మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.